హరే కృష్ణ. హరే కృష్ణ. అందరికీ హృదయపూర్వక ప్రణామాలు. మన ప్రొద్దుటూరు ఇస్కాన్ టెంపుల్లో ఈసారి ప్రత్యేకించి భగవద్గీత జయంతికి, అంటే డిసెంబర్ పదకొండవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం భగవద్గీత జయంతికి భగవద్గీత కంటెస్ట్ నిర్వహిస్తున్నాం. ఈ భగవద్గీత కంటెస్ట్ ఎందుకు నిర్వహిస్తున్నామంటే ప్రత్యేకించి పిల్లల యొక్క మానసిక అలాగే శారీరక ఉత్సాహం, ఎదుగుదల ఇవన్నీ కూడా మనకు భగవద్గీతలో శ్రీకృష్ణుడి ద్వారా చెప్పబడ్డాయి అన్నమాట. అయితే వాటి గురించి ఆ భగవద్గీతలో పిల్లలకి కాదు, పెద్దలకి కాదు, ప్రతి ఒక్కరి గురించి ఉందన్నమాట. అది వాళ్ళకు ఒక అవగాహన తెప్పించేందుకు కొన్ని శ్లోకాలు ఇందులో ఎంపిక చేసి మనం ఇవ్వడం జరిగింది. ప్రత్యేకించి పిల్లల కోసమే అవసరమయ్యేటువంటివి మనం సెలెక్ట్ చేశామన్నమాట. అలా ఇరవై ఏడు శ్లోకాలు భగవద్గీతలో నుంచి, ఇంకా మూడు ఫస్ట్ భగవద్గీత యొక్క ఇంపార్టెన్స్ తెలియాలి, భగవద్గీత యొక్క ప్రాముఖ్యత ఏంటి, మన శాస్త్రంలో ఏమి చెప్పబడింది అనేది మనము పెట్టామన్నమాట. అలా ఓవరాల్గా ముప్పై శ్లోకాలు. అయితే ఇది రెండు రౌండ్లుగా మనం నిర్వహిస్తున్నాము. మొదట డిసెంబర్ ఒకటవ తేదీ మనము పిల్లలకి ఫస్ట్ రౌండ్ నిర్వహించ నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ ఫస్ట్ రౌండ్ వచ్చేసి పదహైదు శ్లోకాల వరకు వాళ్ళు చెప్పగలగాలి విత్ మీనింగ్ అనమాట. ఇంతవరకు మనం చూసే ఉంటాము భగవద్గీత శ్లోకాలు శ్లోకాలు మాత్రం చెప్తూ ఉంటారు అందరూ. కానీ వాస్తవానికి శ్లోక ఆ శ్లోకం భగవద్గీతలో ఒక శ్లోకంలో ఉన్న ఒక పాదం నిజంగా మనకు అర్థం చేసుకోగలిగితే చాలు, మన జీవితంలో ఉన్నటువంటి సర్వశోకాలను నిర్వ నివారించేదానికి అదే మనకు మంచి ఔషధం అవుతుంది అనమాట, ఒక్క పాదమే. అలాంటిది భగవద్గీత శ్లోకాలు ప్రతి ఒక్కటి మనం అర్థవంతంగా దాన్ని చెప్పగలిగితే, నేర్చుకోగలిగితే సమాజానికి ఉపయోగపడేటువంటి ఒక గొప్ప శక్తులుగా మారుతారు ప్రతి ఒక్క చిన్నారి యొక్క హృదయం కూడా. అందుకోసమే మనం ఈ విధంగా అరేంజ్ చేయడం జరిగింది. శ్లోకం ఒక్కటే కాదు, శ్లోకం యొక్క భావం కూడా చెప్పాలి. మొదట డిసెంబర్ ఒకటవ తేదీకి ఫస్ట్ రౌండ్ లో వాళ్ళు పదహైదు శ్లోకాలకి భావంతో సహా చెప్పాలని మనం పెట్టాము. అయితే ప పదహైదు శ్లోకాల వరకు ఎవరైతే చెప్తారో వాళ్ళు మొదటి రౌండ్ లో ఎంపిక అవ్వడం జరుగుతుంది. పదహైదు శ్లోకాలలో కొంతమంది పదే చెప్పొచ్చు, ఐదే చెప్పొచ్చు, ఆరో చెప్పొచ్చు, ఏడు చెప్పొచ్చు. అయితే ఇక్కడ ప్రధాన విషయం విషయం ఏంటంటే ఎక్కువ శ్లోకాలు ఎవరైతే చెప్తారో పదహైదు వరకు వాళ్ళ వాళ్ళకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడుతుంది నెక్స్ట్ రౌండ్ క్వాలిఫై చేసేదానికి. తర్వాత రెండో రౌండ్ వచ్చేసి మనం ఏంటంటే ఈ ఓవరాల్ గా ముందు నేర్చుకునేటువంటి ఆ పదహైదు శ్లోకాలు, తర్వాత ఇప్పుడున్నటువంటి ఇంకో పదహైదు శ్లోకాలు, ముప్పై శ్లోకాలలో వాళ్ళు ఎన్ని చెప్తే అన్ని దానిలకు మార్క్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ మార్క్స్ ని బట్టి వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ కి పదివేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ కి ఐదు వేల రూపాయలు, థర్డ్ ప్రైజ్ కి వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు. తర్వాత ఇవి కాకుండా ఇంకా మూడు గిఫ్ట్స్ ఉంటాయన్నమాట, మూడు ప్రైజెస్, కన్సలేషన్ ప్రైజెస్ అంటారు, ప్రోత్సాహ బహుమతులు. ఆ మూడు ప్రైజెస్ వచ్చేసి ఒక్కొక్కటి వెయ్యి రూపాయల చొప్పున మనం ఇస్తున్నాం అనమాట. ఈ మనీ పెట్టింది ఎందుకంటే కేవలం వాళ్ళ ఏదో విధంగా పిల్లలకు ఏదో విధంగా ఈ అవసరాలకైతే పనికొస్తుంది. ఇప్పుడు మనీ అనేది చాలా అవసరం ఉంది, మనీ అనేది చాలా అవసరం ఉంది అని చెప్పేసి పిల్లలకి ఉపయోగపడుతుందని మనం పెడుతున్నాం అనమాట. వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి కూడా భగవద్గీతను వాళ్ళు ఏదో విధంగా స్వీకరించాలి, అందుకే మనం అర్థవంతంగా నేర్చుకోవాలనే అర్థం కూడా చెప్పాలని చెప్పి చెప్తున్నాం అనమాట. అయితే ఈ ప్రైజెస్ అన్ని కూడా మనం ఏంటంటే ఎప్పుడు ఇస్తామంటే భగవద్గీత జయంతి రోజు ఇవాళకి ఇస్తాం. భగవద్గీత జయంతి వచ్చేసి డిసెంబర్ నెలలో మనకి పదకొండవ తేదీ అంటే బుధవారం రోజున జరుగుతుంది. ఆ రోజు మనము పిల్లలందరికీ కూడా ప్రైజెస్ గెలుచుకున్న వాళ్ళకి ఆ ప్రైజెస్ ఇస్తాము. అలాగే పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి ఆధ్యాత్మిక కానుక అయితే ఉంటుంది. పార్టిసిపేట్ ఎంతమంది చేసినా కానీ వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఆధ్యాత్మిక కానుక అయితే ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. హరే కృష్ణ.
రిజిస్ట్రేషన్ చివరి
రిజిస్ట్రేషన్ వచ్చేసి చివరి తేదీ మనకి ఈ నెల ఇరవై ఒకటో తేదీ. ఇరవై నాలుగో తేదీ మనకి పిల్లలందరికీ కూడా ఎవరైతే జాయిన్ అవుతారో, ఇందులో రిజిస్టర్ అవుతారో వాళ్ళందరికీ ఒకరోజు గీతా వర్క్షాప్ అనేది నిర్వహిస్తున్నాము. ఎందుకంటే భగవద్గీత అసలు ఏంటి, ఎందుకు భగవద్గీత నేర్చుకోవాలి మనము అనే దాని పట్ల వాళ్ళకి సంపూర్ణ వివరాలు అందిస్తాము. అలాగే ఇప్పుడు కాంటెస్ట్ లో ఎలా పార్టిసిపేట్ చేయాలి, ఏ విధంగా పార్టిసిపేట్ చేస్తే వాళ్ళు రీచ్ అవ్వగలరు అనే దానికి మనం ప్రధాన ఉద్దేశంతో చేస్తున్నాం అనమాట గీతా వర్క్షాప్. ఈ నెల ఇరవై నాలుగో తేదీ, ఈ నెల ఇరవై ఒకటో తేదీ చివరి తేదీ, పదకొండో తేదీ ప్రైజెస్ ఇచ్చే రోజు.
ఇద్దరు డీటెయిల్స్, ఫోన్ నెంబర్స్ ఉన్నాయి.
ఇక్కడ మనకు ఫర్ మిగిలిన డీటెయిల్స్ ఏవి కావాలన్నా అని ఈ పాంప్లెట్ లో మనకు వివరాలన్నీ ఇచ్చాము. ఈ నెంబర్స్ లో రెండు రెండు నెంబర్లు ఇవ్వబడ్డాయి. ఫస్ట్ నెంబరు, సెకండ్ నెంబర్ అన్నమాట. ఫస్ట్ నెంబర్ వచ్చేసి నాది, అది eight five two double zero two seven five one zero. Second number వచ్చేసి ఇక్కడ ఉంది six three zero three four seven four three nine three.
మీ పేరు?
నా పేరు శబరీష్, నా పేరు రామ్మోహన్ రామ్మోహన్ రెడ్డి.
పేరు క్యాడర్ క్యాడర్
ఇస్కాన్ ఇస్కాన్ ప్రొద్దుటూరులో రాధాపాద ప్రభు,
ఆయన రాధాపాద. రామ్మోహన్.
రాధాపాద ప్రభు, రాధాపాద ప్రభు.
రాధాపాద.
ప్రొద్దుటూరు చాగల్మారి రాయచోటి ఎన్హెచ్ ఫోర్ ఫార్టీ హైవేకి పక్కనే ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా? మన ప్రొద్దుటూరులో డిమార్ట్ కి మరియు మైదుకూరు రోడ్ లో ఉన్న మీనాపురం కి అతి దగ్గరలో సాయి సన్నిధికి పక్కనే వరసిద్ధి వినాయక నగర్ త్రీ వెంచర్ అయితే ఉంటుంది. A fully integrated township with clear title and land conversion తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది. ఇక్కడ ఒక సెంటు వచ్చేసరికి రెండు లక్షల ఇరవై వేలకే ఇస్తున్నారు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి త్రీ పాయింట్ నైన్ సెంట్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే solar fencing, grand arch, cement roads, tree planting, power supply, water facility, compound wall తో ఈ వెంచర్ ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ, పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ అయితే ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ కే ఇంత మంచి అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది. లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు. ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది. ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.